అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ చేయబోతోందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే రైతులకు సంబంధించి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 3 పథకాల డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా మనకు తాత్కాలికంగా నిధులైతే డబ్బులైతే జమ కావట్లేదు. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగిందండి. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి గతంలో విడుదల చేసినటువంటి rythu bharosa pm kisan కింద 2000 రూపాయలు, సున్నా వడ్డీ కింద 5000 రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద 5000 రూపాయలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు ఎవరైతే ఉచిత పంటల బీమా అంటే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల వల్ల కానీ మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం కింద కూడా వారికి డబ్బులు అయితే వేయడం జరిగిందండి. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే ఇప్పుడు తాజాగా పడుతూ ఉన్నాయండి. ఒకసారి రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేటివి చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా ప్రకటన విడుదల చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి.